Hi friends, welcome back to CM stars channel.
పురాతన ఆలయాలు, కట్టడాలు, చరిత్రలు వెలికితీసి నేటి సమాజానికి పరిచయం చేసే ప్రయత్నంలో మన ఛానల్ ఎప్పుడూ ముందుంటుంది. వాటి చరిత్ర క్షుణ్ణంగా పరిశీలించి నా సబ్స్క్రైబర్స్కు అందించడం నా బాధ్యత. మరి నా ఛానల్ను ఎస్టాబ్లిష్ చేయడం మీ బాధ్యత. ఈ నా ప్రయత్నం మీకు నచ్చితే తప్పకుండా షేర్, లైక్, బెల్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఇప్పుడు మనం మంచిర్యాల ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పైన ఉన్నాం.
యదువంశ కుల దైవం మల్లన్న స్వామికి బండారు మల్లన్న, బండతొరికెల మల్లన్న, యాలాల మల్లన్న, గట్టు మల్లన్న, కొమరవెల్లి మల్లన్న అంటూ ఊరికో పేరుతో పిలువబడుతున్న మల్లన్న స్వామి ఒగ్గు కథలు నేటి తరానికి వీణుల విందుగానే కాదు, మోటివేషన్గా కూడా ఎంతో తోడ్పడతాయి. అలాంటి మల్లన్న చరిత్రను తెలుసుకునేందుకు చెన్నూరులో వెలిసిన కత్తెరసాల మల్లన్న గుడికి వెళ్దాం రండి.
ఇక్కడ నుండి స్ట్రైట్గా వెళ్తే చెన్నూరు వస్తుంది.
చెన్నూరు కొత్త బస్టాండ్ దాటిన తర్వాత తెలంగాణ తల్లి విగ్రహం నుండి హస్నాబాద్ రోడ్లో వెళ్ళాలి. ఇక్కడ నుండి 4 కిలోమీటర్ల దూరంలో కత్తెరసాల మల్లన్న ఆలయం ఉంటుంది. ఇదే నేషనల్ హైవే 63. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ వెళ్తే సిరోంచ వెళ్తాం, రైట్ సైడ్ మంచిర్యాల వైపు వెళ్ళు దారి, ముందు దారి హస్నాబాద్ వెళ్ళు దారి. ఈ దారిలోనే కత్తెరసాల ఉంది. ఇదే కత్తెరసాల. ఈ గ్రామంలో కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ తీసుకుని వెళ్ళినట్టయితే ఈ ఆలయం కనిపిస్తుంది. ఇదే ఆలయం. ఇక్కడ బోనాలు పోసుకునే వాళ్ళు, వంటలు చేసుకునే వాళ్ళు ఈ ప్రాంతంలో వంటలు చేసుకుంటారు. ఇది గుడి సింహద్వారం. ఒకసారి కత్తెరసాల గ్రామాన్ని పూర్తిగా చూద్దాం. ఇది ఒక చిన్న పల్లెటూరు, కానీ గొప్ప చరిత్ర కలిగిన ఊరు.
ఇక్కడ ప్రతి సంవత్సరం శివరాత్రి ముందు 2 రోజులు బ్రహ్మాండమైన జాతర సాగుతుంది. వివిధ రాష్ట్రాల నుండి మరియు వివిధ ప్రాంతాల నుండి అనేక మంది భక్తులు వచ్చి ఈ గుడిలో బోనాలు పోసుకుంటారు. ఇక ఇప్పుడు గుడి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది ఆలయం ముఖద్వారం. లోపలికి వెళ్ళగానే ఎడమ చేతి వైపు ఉప ఆలయం ఉంటుంది. అది ఆంజనేయుని ఆలయం.
ఆ ముందర రావి చెట్టు కింద ఏకశిల నాగరాజు విగ్రహం కూడా ఉంది. ఇవి ద్వారపాలకులు అంటారు. గుడికి ఇరువైపులా ద్వారపాలకుల విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి. మల్లన్న దేవుడు వెలసి వందల సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఈ ప్రాకారం నిర్మించింది మాత్రం 1983లో అని ఈ ఊరి వాళ్ళు చెప్తున్నారు. ఇక గుడిలోకి వెళ్ళగానే ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఇక్కడి నుండి గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేద్దాం.
ఇక ప్రదక్షిణ పూర్తయిన తర్వాత గుడి లోపలికి ప్రవేశించుదాం. ఇక్కడ మల్లన్న పట్నాలు వేస్తున్నారు.
ఇక్కడ గర్భగుడికి ఎదురుగా నందీశ్వరుని విగ్రహం ఉంటుంది. నందీశ్వరుని ముందు అల్లుబండ ఉంటుంది. ఇక్కడ ఎవరైతే వారి కోరికలు కోరుకొని అల్లుబండను ఎత్తుతారో వారి కోరికలు నెరవేరేదుంటే అల్లుబండ లేస్తుందట. వారి కోరికలు నెరవేరకపోయేదుంటే అల్లుబండ ఎంత ఎత్తినా లేవదట. ఇప్పుడు గర్భగుడిలోకి ప్రవేశించాం. ఇదే మల్లన్న విగ్రహం. ఎంతో అందంగా ఉన్న మల్లన్న దేవుడు. ఇక్కడ గత 4 తరాల నుండి కన్నెపల్లి గ్రామానికి చెందిన కాటవేన వంశస్థులు పూజారులుగా పనిచేస్తున్నారట. వీరు యాదవ కులస్తులే. ఈ గర్భగుడిలో మల్లన్న, మేడలమ్మ, వినాయకుడు, పద్మాలదేవి, శివపార్వతులు, కేతమ్మ విగ్రహాలు ఉన్నాయి.
యాదవ కులానికి చెందిన కేతమ్మ, కాపులకు చెందిన పద్మాలదేవి, బల్దియలకు చెందిన మేడలమ్మ, ఆర్య కులానికి చెందిన నంగిదేవి, బ్రాహ్మణ కులానికి చెందిన భ్రమరాంబలు ఐదుగురు మల్లన్న భార్యలట. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి శివరాత్రి నాడు స్వామివారి విగ్రహానికి నాభి వద్ద రక్తం తడి ఏర్పడుతుందట. ఎందుకంటే ఒకానొకప్పుడు శివరాత్రి నాడు మల్లన్న దేవుడు చెరువులో స్నానమాచరిస్తుండగా నాభి వద్ద జలగ పట్టుకుని రక్తం పీల్చిందట. అందుకే ప్రతి సంవత్సరం శివరాత్రి నాడు ఈ విగ్రహం నాభి నుండి రక్తపు మరక ఏర్పడుతుందంట. ఈ గుడి 400 సంవత్సరాల క్రితం వెలిసిందని ఈ ఊరి ప్రజలు తెలియజేస్తున్నారు. పూర్వం అగస్త్య మహాముని ఇక్కడి చెరువులోని నీటి సొరంగ మార్గం ద్వారా కోనంపేట వద్ద ఉన్న నారాయణపూర్లోని శివాలయానికి వెళ్ళి అక్కడ శివునికి నైవేద్యం సమర్పించి తిరిగి సొరంగ మార్గం ద్వారా ఈ ఆలయానికి వచ్చి మల్లన్న దేవునికి మరియు భ్రమరాంబికలకు నైవేద్యం వండి పెట్టేవాడంట. ఈ ఆలయానికి అంతటి చరిత్ర ఉంది. ఇంతటి చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి సంవత్సరంలో ఎప్పుడైనా వచ్చి దర్శనం చేసుకోవచ్చు. ప్రత్యేకంగా ఆది బుధవారాలు ఎక్కువ మంది భక్తులు ఈ ఆలయానికి వస్తారు. ఈ ఆలయానికి పక్కన ఉన్న మరో చిన్న ఆలయమే పర్వతాల మల్లన్న గుడి. భక్తులు బోనాలు వండుకున్న తర్వాత పర్వతాల మల్లన్న గుడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళి ఒగ్గుల ద్వారా బోనాలు పోస్తారు.
ఇదే పర్వతాల మల్లన్న విగ్రహం.
వండిన బోనం కుండ మీద కుండ పెట్టి ఒగ్గు కళాకారుల ద్వారా బండారు వేయించి పూజ చేయించి బోనాన్ని నైవేద్యంగా దేవుడికి అర్పించిన తర్వాత వెంట వచ్చిన బంధువులకు వడ్డించి భోజనం చేస్తారు.
ఓకే, చూశారు కదా ఫ్రెండ్స్. ఇక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ కొట్టండి. Thank you.